సమాజాభివృద్ధిలో వైద్యానికి అత్యంత ఆవశ్యకత ఉంది. ఇదే క్రమంలో గోపాలపట్నంలో బెహరా ఆసుపత్రి గడిచిన కొన్ని సంవత్సరాలుగా మెరుగైన వైద్య సేవలను అందిస్తోందని ఆసుపత్రి managing director, consultant physician doctor Behera Raviteja తెలిపారు. అన్ని రకాల అనారోగ్య సమస్యలతో పాటు ప్రత్యేకించి మహిళలు, గర్భిణీలకు అత్యుత్తమ వైద్య సదుపాయాలు తమ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయన్నారు. అంతేకాకుండా అక్టోబర్ ఐదో తేదీ వరకు జనరల్ ఫిజిషియన్ సేవలు పూర్తి ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు.
ఎలా కొనసాగుతుంది ఓపీ సర్వీస్ అవి?
ఫైన్ అండి, బాగా ఉంటుంది. యాక్చువల్లీ ఈ మన హాస్పిటల్లో లాస్ట్ మంత్, ఈ మంత్ సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి నెక్స్ట్ మంత్ అక్టోబర్ ఫిఫ్త్ వరకు ఓపీ సర్వీసెస్ ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ ఓపీ కన్సల్టేషన్స్ ఫ్రీగా ఇవ్వడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఆ, దీర్ఘకాలిక సమస్యలైన బీపీ, షుగర్, థైరాయిడ్ ఇటువంటి ఇష్యూస్ ఉన్న కామన్గా ఎక్కువగా ఉండే పీపుల్, ఓల్డ్ ఎల్డర్లీ పీపుల్ అనమాట. మన చుట్టుపక్కల సరౌండింగ్స్, మన హాస్పిటల్లో ఉన్న సరౌండింగ్ ఏరియాస్లో సుమారు ఒక ఫైవ్ ల్యాక్ పాపులేషన్ ఉంటే almost two to three lakh people వరకు ఈ దీర్ఘకాలిక సమస్యలైన B P, diabetes, hypertension, high hypothyroidism ఇటువంటి ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు అనమాట. వీళ్ళు రెగ్యులర్గా జనరల్ ఫిజిషియన్ని కన్సల్ట్ చేయడం, వాళ్ళ మెడికేషన్ తీసుకోవడం అవన్నీ కామన్గా చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి రూట్ కాజ్ ఏంటి అనేది ఫైండ్ అవుట్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో ఆ రూట్ కాజ్ ఏంటి అనేది ఫైండ్ అవుట్ చేస్తూ ప్రాపర్ డైట్ అనేది ఫాలో అవ్వగలిగితే వాళ్ళ యొక్క ప్రాపర్ లైఫ్ స్టైల్ అనేది మారుతూ ఉన్నది జరుగుతూ ఉంటుంది. సో అవన్నీ వాళ్ళకి క్లియర్గా అందుబాటు అయ్యేటట్టు విధంగా చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ వన్ మంత్ ఈ ఫ్రీ క్యాంప్ అనేది చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో ఏంటంటే జనరల్ ఫిజిషియన్స్ ఇద్దరు అవైలబిలిటీలో ఉంటారు. వాటితో పాటు ఒక డైటీషియన్ మేడం కూడా ఫ్రీగా అవైలబిలిటీ ఉంటారు. వాళ్ళ కన్సల్టేషన్ చూసిన విధానం ఎట్లా ఉంటుంది అంటే, ఫస్ట్ పేషెంట్ని చూస్తూ వాళ్ళ అండర్లయింగ్ కాజ్ ఏంటి, అది జెనెటికల్గా వచ్చిందా లేదంటే ఆ, వేరే విధంగా ఏమైనా సంతరించుకున్నదా ఏంటి ఆ వ్యాధి అనేది వాళ్ళకి వాళ్ళకి తెలిసేటట్టు చేయడం, అలాగే మంచి మందులు వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఏ విధమైన డైట్ ఫాలో అయితే వాళ్ళ లెవెల్స్ ఎప్పుడు నార్మల్ రేంజ్లో ఉంటాయనేది తెలుసుకోవడం అనేది చేయడం అనేది ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే సార్, అంటే ఇక్కడ మన ఆసుపత్రిలోని ఎలాంటి సర్వీసెస్ అందుబాటులో ఉంది?
మన హాస్పిటల్ వచ్చేసరికల్లా మనం జనరల్ ఫిజిషియన్తో పాటు క్రిటికల్ కేర్ సర్వీసెస్ అంటే, క్రిటికల్ కేర్ సర్వీసెస్ అంటే ఎవరైనా ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడినా కానీ, లేదంటే సెప్టిక్ షాక్ అంటాం, అంటే ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చి బీపీ బాగా తగ్గిపోయి వెంటిలేటర్ స్టేజ్కి వచ్చినా కానీ, అటువంటివన్నీ కేసెస్ని క్రిటికల్ కేర్ విభాగంలో చూస్తుంది. సో మన దగ్గర general physician, critical care, orthopedics, general surgery, neuro surgery, neuro pediatrics and very important gynaecology, ఈ అన్ని సేవలు అన్నది మన హాస్పిటల్లో అందుబాటులో ఉంది. వీటితో పాటు గవర్నమెంట్కి సంబంధించిన ఆరోగ్యశ్రీ సేవలు కూడా మనం అందిస్తున్నాము. గవర్న ఆరోగ్యశ్రీ సేవలు అంటే ఎన్టీఆర్ ఈ వైద్య ఆ, వైద్య సేవలు ఉంది కదా, ఎన్టీఆర్ వైద్య సేవలు కూడా మన హాస్పిటల్లో అన్నది అవైలబిలిటీలో ఉంది. అన్ని సర్జికల్ విభాగాల్లోని ఈ సేవ మనం అందుబాటులో ఉంటుంది. అందరికీ ఫ్రీ, ఈ కేసు, ఈ పర్టికులర్ కేసు వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా సేవలు అనేది చేయడం జరుగుతుంది. ఈ రెండు నెల రోజుల క్రితమే మనకి సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ కూడా మనకి ఆ, రావడం జరిగిందండి. So central government health scheme ద్వారా డాక్ యార్డ్ కానీ, షిప్ యార్డ్ కానీ, ఎన్ఎస్టిఎల్ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఇటువంటి సంస్థల్లో ఉండే ఎంప్లాయీస్ వాళ్ళ ఫ్యామిలీస్ కూడా మనం ట్రీట్మెంట్ అన్నది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా?
రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా సిజిహెచ్ఎస్ అనేది వర్తిస్తుందండి. సో రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా సిజిహెచ్ఎస్ వర్తించి వాళ్ళు కూడా ఈ ఈ స్కీమ్ ద్వారా బెనిఫిట్ అనేది పొందుతారు.
ముఖ్యంగా మన మహిళలు అనగా పర్టికులర్గా కొన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. సో మహిళలకి మన ఆసుపత్రిలో ఎలాంటి చికిత్స అందుతుంది? దానికి సంబంధించిన వైద్యులు ఎవరు ఉన్నారు?
మనకి రెండు వేల ఇరవై రెండులో మన బెహరా హాస్పిటల్ అనేది స్థాపించడం జరిగిందండి. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ మూడు సంవత్సరాల వ్యవధిలో ఏంటంటే గైనకాలజీ డిపార్ట్మెంట్ చాలా అంటే చాలా ఎక్కువగా జనాల్లోకి వెళ్ళడం జరిగిందండి. కారణం ఏంటంటే దానికి ముఖ్య కారణం డాక్టర్ ప్రావీణ్య అని మన consultant gynaecologist and medical superintendent ఆమె. సో ఆమె అందిస్తున్న సేవలు చాలా ప్రశంసనీయమండి. ఎందుకంటే చాలా కేసులు సుమారుగా మనకి నెలకి ఒక యాభై డెలివరీ కేసులు అయితే అందులో యాభై ఐదు శాతం అవి నార్మల్ డెలివరీ కేసులు అవడం అనేది చాలా హర్షణీయమైన అంశం అండి ఇది. సో ఇది బేసిక్లీ మల్టిపుల్ గైనకాలజిస్ట్ ఉండొచ్చు, కానీ ఎక్కువ కేసెస్ ఏంటంటే సిజేరియన్ ద్వారానే అవుతూ ఉంటాయి బయట. కానీ ఇక్కడ ఏంటి అంటే మేడం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఆమె కౌన్సిలింగ్ చేసే పద్ధతి కానీ, ఆమె ఇచ్చే డైట్ వల్ల కానీ, ఆమె చేసే ఇచ్చే సజెషన్స్ త్రూ ఎక్సర్సైజ్ కానీ అవి చాలా ప్లస్ అవుతున్నాయి అనమాట. సో మ్యాక్సిమం డెలివరీస్ ఏంటంటే నార్మల్ డెలివరీస్ అవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి గైనకలాజికల్ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ ఉంటాయండి, లైక్ హిస్టరెక్టమీ కానీ, నెక్స్ట్ ఓవేరియన్ సిస్ట్ కానీ, ఫైబ్రాయిడ్ యూట్రస్, ఇటువంటి కేసెస్ కూడా మేడం చాలా అద్భుతంగా చేయడం, వాళ్ళకి మంచి రిజల్ట్స్ రావడం అనేది కూడా జరుగుతుంది. So our department when comes to gynaecology అది చాలా సక్సెస్ఫుల్ డిపార్ట్మెంట్.
బెహరా ఆసుపత్రిలో అందిస్తున్నటువంటి వైద్య సేవల కోసం డాక్టర్ బెహరా రవితేజ చెప్పినటువంటి వివరాలను తెలుసుకున్నాం. ఇక్కడ పర్టికులర్గా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మహిళలు ప్రసవం కోసం, డెలివరీ కోసం ఆసుపత్రికి వచ్చినప్పుడు కారణాలు ఏదైనప్పటికీ కూడా ఈ రోజుల్లో అత్యధిక శాతం సిజేరియన్స్ అనేవి సిజేరియన్ సిజేరియన్ పద్ధతి ద్వారా ఆ డెలివరీస్ డెలివరీస్ అనేవి డెలివరీ అనేవి కొనసాగుతూ ఉండడం ఒక ఎంత ఆందోళన కలిగించే అంశం అంశం అయినప్పటికీ కూడా ఇక్కడ బెహరా ఆసుపత్రిలో దాదాపుగా యాభై ఐదు శాతం వరకు కూడా సాధారణ పద్ధతిలోనే ఆ ప్రసవాలు జరుగుతున్నాయని చెప్పనేసి రవితేజ తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా బెహరా ఆసుపత్రి అంటే గతంలోని ఎప్పుడైనా ఈ పరిసర ప్రాంత ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వచ్చేది, సిటీకి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు అటువంటి అత్యుత్తమ వైద్య సేవలు తమ ఆసుపత్రిలోనే అందిస్తున్నామని చెప్పేసి డాక్టర్ రవితేజ తెలియజేస్తున్నారు. ఇది వాళ్ళ పరిస్థితి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ video Hemant Jagadish Kumar, Jk News Nava Bharat, బెహరా ఆసుపత్రి, గోపాలపట్నం.